Praise the Lord. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం, ప్రభువు శక్తిని పొందాలా? ఈ ఉపవాస రహస్యాలు తప్పక తెలుసుకోండి. ప్రభువుని మరింత దగ్గరగా అనుభవించాలనుకుంటున్నారా? ఉపవాసం అంటే కేవలం భోజనం మానేయడం కాదు. బైబిల్లో దాగిన 3 గొప్ప ఉపవాస రహస్యాలు తెలుసుకుంటే మీ ఆత్మీయ జీవితం పూర్తిగా మారిపోతుంది. మొదటి రహస్యం, ఉపవాసం శరీరానికి కాదు, ఆత్మకే. ఉపవాసం శారీరక నియంత్రణ మాత్రమే కాదు, ఇది మన ఆత్మను పవిత్రత వైపు దారితీసే సాధన. మత్తయి సువార్త 6:17-18. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలెనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని బలపరిచేందుకు ఉపవాసం ఒక రహస్య మార్గం. ఇది చూపించడానికి కాదు, మార్పు కోసం. రెండవ రహస్యం, ఉపవాసం దానమివ్వడం, ప్రార్థన, ఆత్మీయ శక్తి. ఉపవాసం మాత్రమే కాక దానమివ్వడం మరియు ప్రార్థన కూడా కలిస్తే పరలోక శక్తి ఆవిర్భవిస్తుంది. యెషయా గ్రంథం 58:6-7. దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరుగగొట్టుటయు నేనేర్పరచుకొనిన ఉపవాసము గదా. నీ ఆహారము ఆకలిగొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకునుటయు. దేవుడు కోరుకునే ఉపవాసం అనగా మానవతా హృదయంతో కూడిన మార్గం. ఇది నిజమైన ఆత్మీయ ఉపవాసం. మూడవ రహస్యం, ఉపవాసం ఆధ్యాత్మిక యుద్ధంలో ఆయుధం. కొన్ని సమస్యలు, బంధాలు, శాపాలు కేవలం సాధారణ ప్రార్థనలతో తొలగవు. మార్కు 9:29లో ఇలాంటి ప్రార్థన వల్లనే తప్ప మరి దేని వల్లనూ బయటకు పోవు అని యేసు అన్నారు. అంటే కొన్ని రకాల దయ్యాలను వదిలించడానికి ప్రార్థన మాత్రమే సహాయపడుతుందని ఈ వచనం బోధిస్తుంది. దయ్యాలు, బంధనలు ఇవి ఉపవాస ప్రార్థన ద్వారానే బయటపడతాయి. ఇది ఆత్మిక విజయం కోసం అవసరం. రండి చూద్దాం బైబిల్లో ఎవరెవరు ఉపవాసం చేసి విజయాన్ని పొందారు. మోషే నిర్గమకాండం 34:28 40 రోజుల ఉపవాసం ద్వారా దేవుని చట్టాన్ని స్వీకరించాడు. ఏలియా మొదటి రాజులు 19:8 40 రోజుల ఉపవాసం ద్వారా దేవుని స్వరాన్ని విన్నాడు. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 16వ వచనం 3 రోజుల ఉపవాసం ద్వారా ప్రజలను రక్షించే విషయంలో విజయాన్ని పొందింది. దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 2-3 3 వారములు దానియేలు ఉపవాసం చేయుట ద్వారా దర్శనాల స్పష్టతను పొందుకున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 4వ అధ్యాయం 1-2 40 రోజుల ఉపవాసం ద్వారా శత్రువుని జయించి సేవ ప్రారంభించారు. అపోస్తలుల కార్యములు 13:2-3 ఉపవాసంతో సేవకులను నియమించారు. హన్నా మొదటి సమూయేలు 1:7-10 తినడం మానేసి ఏడుస్తూ ప్రార్థించింది. తద్వారా సమూయేలు జన్మించారు. మీరు చూడగలిగినట్లుగా ఉపవాసం వల్ల మానవ జీవితాల్లో దేవుని చేతి కార్యాలు ఆశ్చర్యంగా ప్రదర్శించబడ్డాయి. ఈరోజు మీ ఉపవాసం కూడా మార్పు కోసం, శుద్ధి కోసం దేవుని సమీపానికి ఒక ఆహ్వానం కావాలి. ఈ ఉపవాస రహస్యాలు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.